గౌరవ జగిత్యాల జిల్లా అధ్యక్షులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు పెద్దలు జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ రేపు సుజిత్ రావు గారు చేతుల మీద మల్లాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం ఉంది. దీనికి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్, రైతు విభాగం అందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ ద్వారా కోరుతున్నాం. అలాగే ఈరోజు మాది రైతు ప్రభుత్వం అని చెప్పుకొనటానికి మేము గర్వపడుతున్నాం. ఇవాళ మీరు బీఆర్ఎస్, బీజేపీ వాళ్ళు 6 హామీల మీద ఏదో ఛార్జ్ షీట్ అని వాళ్ళు, వీళ్ళేమో రైతులకు ఏం చేస్తలేరని చెప్పి వీళ్ళ ధర్నాలు. ఇన్ని రోజులు మేము ఎందుకు మాట్లాడలేమని అంటే, మేము కూడా ఒక సందర్భము, ఇక్కడ ఉన్న నాయకత్వం లోపము మా అధిష్టానంకు తెలవాలనే చెప్పి మేము ఆగడం జరిగింది. ఇవాళ మేము, మీరు బీఆర్ఎస్ నాయకులారా ఒకటే మీరు ఆత్మవిమర్శన చేసుకోవాలా. మీరు సంవత్సరం ముందు వైన్స్ పైసలు, ఇవాళ వైన్సులు ఏవైతే నడుస్తున్నాయో ఈ పైసలు మీరు ఏడాది ముందు దొబ్బిండ్రు. దొబ్బి మీరు మాకు అప్పుడు ఏదో రైతు భరోసా వేసిండ్రు. కానీ మేము ఎక్కడ కూడా గవర్నమెంట్ సొమ్ములు అమ్మకుండా, ఎలాంటి అప్పులు లేకుండా, సరే 1,00,000 కోట్లు అయినాయని అంటున్నారు. మీరు ఎక్కడా కూడా కాంగ్రెస్ పార్టీని రైతుల విషయంలో మీరు శంకించాల్సిన అవసరం లేదు. రెండవది, మేము రైతు వ్యతిరేక ప్రభుత్వం అయితే ఇవాళ షుగర్ ఫ్యాక్టరీకి 1,190 కోట్ల రూపాయలు మేము పేమెంట్ చేసినాం. అది కూడా ఈ ప్రాంత రైతులు గుర్తించాలి దయచేసి. ఇవాళ ఎన్నిసార్లు మీ పత్రికా విలేకరులకు తెలుసు, మేము ఎన్నిసార్లు రోడెక్కినాము, ఎన్నిసార్లు పంట నష్టం. 9.5 సంవత్సరాలలో ఒక్క రైతు కన్నా ఇక్కడ పంట నష్ట పరిహారం వచ్చిందా? అదేదో కేటీఆర్ దగ్గర, హరీష్ రావు దగ్గర, ఎర్రబెల్లి దయాకర్ రావు దగ్గర తప్ప దీని మీద ఎక్కడైనా మేము మీతో ఛాలెంజ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఒకరోజు మేము రైతులకు బయటకు వెళ్తే మీరు మమ్మల్ని అరెస్ట్ చేసి మీరు రోడ్ డైవర్షన్ చేసిన రోజులు ఉన్నాయి. కానీ మేము మీకు స్వచ్ఛందంగా దారులు ఇచ్చినాం. ఎందుకంటే రైతులకు అవస్థ అనేది నిజంగా చెప్పుర్రి, మీ పత్రిక మీ ముందరనే మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఎక్కడన్నా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ లారీ అన్నా రైస్ మిల్ నుండి వాపసు వచ్చిందా? ఇంత స్పీడ్గా కొనుగోలు జరిగిందా? దయచేసి మీరు ఆలోచించాలా. బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు ఇవాళ. అసలు బీజేపీ వాళ్ళకు బుద్ధి జ్ఞానము ఉంటే ఇక్కడ ప్రాంతం ఫ్యాక్టరీ విషయంలో ఏం మాట్లాడిండ్రు అది మీకే వదిలేస్తున్నాం. పసుపు బోర్డు ఏమైంది అది మీకే వదిలేస్తున్నాం. మీరు ఎన్నడా మీరు ఒక రైతు గురించి పోరాటం చేసింది మన ఉమ్మడి జిల్లాలో కానీ జగిత్యాల జిల్లాలో మీ పార్టీ ద్వారా చేసిన ఒక్క ఉద్యమం చూపించండి.
రైతుల కోసం. మీరు మేము నల్ల చట్టాలకు రద్దు కోసం చేస్తే నేను మోడీ సపోర్ట్, నేను మోడీ సపోర్ట్ అని స్టేటస్ పెట్టుకున్నారు. కానీ అదే మోడీ రైతాంగానికి బహిరంగంగా జాతి క్షమాపణ చెప్పిండు. మీకు సిగ్గు లేకుండా మాట్లాడితే కరెక్ట్ కాదు. బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం మేము ఇయ్యాలి ఇక్కడ మా ఉన్న నాయకుల లోపంతో ఇవాళ రైతులను మోటివేట్ చేయకపోయినరని మేము మీ ద్వారా చెప్తున్నాం. ఇప్పుడు మా సుజితన్న నాయకత్వంలో మీకు ఎక్కడ కూడా రుణమాఫీ రానోళ్ళు ఉంటే నిజంగా అర్హులకు అది మేము బాధ్యత తీసుకొని ఇప్పించే పూచి మాది. కానీ అర్హులకే ఏదో ఆడ బ్యాంకుల ఏదో కొండి ఉండి ఇక్కడ వ్యవసాయ అధికారుల దగ్గర సరైన సమాచారం లేని దానికి మేము బాధ్యత కాదు. అట్లంటే మీరు 10 సంవత్సరాలలో ఎంత రుణమాఫీ చేసారో మా దగ్గర లిస్ట్ ఉంది, దాని మీద చర్చకు రెడీ. ఇవాళ మాట్లాడితే రైతు వ్యతిరేక ప్రభుత్వం అనేందుకు సిగ్గుండాల మీకు. మేము ఇవాళ చెప్తున్నాం, మేము రైతుల పక్షపాతం అయ్యేసరికి 1,90,000 రూపాయలు మేము ఇవాళ గవర్నమెంట్కి కట్టినాం షుగర్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తుంది. మీరు వైన్స్ల పైసలు తిన్నారు, ఏడాది ముందు పైసలు తిని మీరా మాకు చెప్పేది? వైన్స్ ఎవడన్నా ఇవాళ ప్రభుత్వం వచ్చినాక వైన్స్లను మేము ఉత్త పుణ్యానికి నడిపిస్తున్నాం మేము, అదన్నా సిగ్గుండాల మీకు. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అంటే రాజశేఖర్ రెడ్డి కానీ, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి గారు కూడా పక్కా మేము రైతు ప్రభుత్వం, రైతుల పక్షాన ఉంటాం, రైతులకు లాభం చేస్తాం. ఇంకొకసారి మీకు రైతుల గురించి మాట్లాడే అర్హత లేదని మేము తెలియజేస్తూ రేపటి కార్యక్రమాన్ని సుజితన్న నాయకత్వంలో విజయవంతం చేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.